తెదేపా ఆవిర్భావం నుంచి పార్టీ నమ్ముకొని పనిచేస్తున్న బలిజ సామాజిక వర్గానికి పార్టీలో సముచిత స్థానం కల్పించాలని తెదేపా వైఎస్ఆర్ కడప జిల్లా ప్రధాన కార్యదర్శి హరిప్రసాద్ కోరారు. రాజంపేట పట్టణంలోని తోట కళ్యాణ మండపంలో ఆదివారం నియోజకవర్గ బలిజల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజంపేట నియోజకవర్గంలో ఆది నుంచి బలిజ సమాజానికి వర్గానికి చెందిన వారికే అసెంబ్లీ టికెట్లు ఇచ్చేవారని గుర్తు చేశారు. కొందరి కారణంగా ఇటీవల జరిగిన ఎన్నికల్లో బలిజ సామాజిక వర్గానికి చెందిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ఓడిపోయారన్నారు. ఇదే సామాజిక వర్గానికి చెందిన వారికే తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇవ్వాలన్నారు.
సార్, పెద్దలు కొంతమంది బయట ఉన్నారు, ప్రాంగణం వెలుపల. దయచేసి.
ఈరోజు రాజంపేట నియోజకవర్గపు బలిజల ఆత్మీయ సమావేశం జరగడం జరిగింది. దాంట్లో అన్ని మండలాల నుంచి కూడా బలిజ సోదరులు రావడము, వాళ్ళ అభిప్రాయాలు కూడా చెప్పడం జరిగింది. గతంలో ఈ నియోజకవర్గానికి బలిజలు శాసించేవారు, కానీ బలిజలకు పూర్తిగా న్యాయం జరిగేది. ఈ రోజులో కొంతమంది బలిజ క్యాండిడేట్లు ఓడగొట్టి వాళ్ళే అధికారం చెలాయిస్తూ ఉంటే చాలామంది ఆవేదన చెందుతున్నారు, బాధపడుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, గతంలో మీరు లోకల్ వాళ్లకు టికెట్ ఇవ్వకుండా బయట వాళ్ళకి ఇచ్చిన దానివల్ల ఇది జరిగిందనేది మా వాళ్ళ అభిప్రాయం. అయితే ఆ అభిప్రాయం ప్రకారం లోకల్ వాళ్ళకే మీరు ఇన్ఛార్జ్ కానీ రేపు టికెట్ కానీ ఇవ్వాలని చెప్పి అందరూ కూడా ఏకదాటిగా డిసైడ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన నాయకులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ కూడా మేము మొదటి నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నాం. తెలుగుదేశం పార్టీనే బలిజలకు చాలా అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ. రత్నసభాపతికి ఇచ్చారు, రామచంద్రయ్య గారికి ఇచ్చారు, బ్రహ్మయ్య గారికి ఇచ్చారు, అందరికీ కూడా తెలుగుదేశంలో మా వాళ్ళని పెద్ద గుర్తింపు ఇచ్చేది. పాల్గొండరాయుడు గారు ఈ రాయలసీమలోనే రత్నసభాపతి, పాల్గొండరాయుడు టైగర్లు అని చెప్పి పిలిపించుకున్న బలిజలకు ఆ విధంగా న్యాయం జరిగింది. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, బలిజలకు న్యాయం జరగాలి. ఈ నియోజకవర్గంలో బలిజలు గతంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా బలిజలకే ఇన్ఛార్జ్ ఇచ్చి టికెట్లు కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కొన్ని సామాజిక వర్గాలు ఏదో విధంగా అధిష్టానానికి తప్పుడు సమాచారం ఇచ్చి ఇక్కడ బలిజలను దూరం పెట్టాలని ప్రయత్నం చేస్తుంది. దాంట్లో మేము అడ్డుకుంటాం. నేను కూడా చంద్రబాబు నాయుడు కలిసి చెప్పాం, మా గాడ్ ఫాదర్ లేకపోతే సార్, మా గాడ్ ఫాదర్ మీరే, మొదటి నుంచి కూడా బలిజలకు ఆదుకున్న వాళ్ళు మీరే, బలిజలకు గుర్తింపు తెచ్చిన వాళ్ళు మీరే, సామాజిక న్యాయం జరిగింది కూడా తెలుగుదేశం పార్టీలోనే. ఇప్పుడు కూడా మా సమాజ వర్గానికి న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నామని చెప్పి ఆయన కూడా కోరడం జరిగింది. కాబట్టి తప్పకుండా బలిజలకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం. ఇక్కడే కాదు, ఈ జిల్లాలో బలిజలకు ప్రముఖ పదవులు కూడా ఇవ్వాలని చెప్పి కూడా మేము సభాముఖంగా కోరుకుంటున్నాం.
రాజంపేట లోకల్లో బలిజలకు ఎవరికి ఇచ్చినా మేము అంగీకరిస్తాం. మాకు అందరికీ అభిప్రాయమే. లోకల్ క్యాండిడేట్ కాకుండా బయట వాళ్ళకి ఇస్తే పార్టీ ఓటమి పాలైంది. ఇంకా 10 ఎలక్షన్కి ఇచ్చినా కూడా ఓటమి పాలే. లోకల్కి ఎవరికి మీకు ఎవరికి నచ్చితే లోకల్ వాళ్ళకి ఇవ్వండి. మేము తెలుగుదేశంలో పనిచేస్తూ బయట వాళ్ళని డిమాండ్ చేయలేం కదా. తెలుగుదేశం అధ్యక్షుడిగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు మా వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి 6 మండలాల్లో మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే లోకల్ నాయకత్వం పెరగాలి, లోకలే కావాలి మాకు, local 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 candidate ఇవ్వండి. మేమందరము ఏకదాటిగా వైషమ్యం లేకుండా తెలుగుదేశానికి అండదండలు ఉంటామని తెలియజేస్తున్నాం.
ఈరోజు రాజంపేట పట్టణంలో పెద్ద ఎత్తున బలిజల ఆత్మీయ సమావేశానికి గల్ఫ్ దేశాల నుంచి నన్ను ఆహ్వానించినటువంటి మా పెద్దలు, మా జాతి పెద్ద అయినటువంటి మోదుగుల పెంచలయ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మా బాలిశెట్టి హరిప్రసాద్ గారికి ముఖ్యంగా నేను నా జాతి తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా బలిజలన్నింటినీ కూడా అణగదొక్కుతున్నారు. రాజంపేట అంటే బలిజలకు చిన్నచూపు అయిపోయింది. బలిజలు రాజంపేట తలుచుకుంటే శాసించే జాతి, ఏకైక జాతి ఆ బలి జాతి. కాబట్టి ఈ సందర్భంగా ఒకటే రిక్వెస్ట్ చేసుకున్నాను సార్, నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఒకటే ముఖ్య రిక్వెస్ట్ చేసుకున్నా సార్, రాజంపేట అనేది మీరు ఎవరు కేటాయించినా మా బలిజలకే, ఏ వ్యక్తికైనా కేటాయించండి, కానీ మా బలిజలు కేటాయించి మా యొక్క ఆత్మ గౌరవాన్ని, మా బలిజల ఆత్మ గౌరవాన్ని నిలబెడతారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, గతంలో సార్ మీరు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు 38 మంది ఎమ్మెల్యేలు, 19 మంది ఎంపీలు, 8 మంది మంత్రులు, ఇద్దరు రాజ్యసభ సభ్యులకు మా జాతి కేటాయించినటువంటి పార్టీ మీరు సార్. ఈరోజు మనమంతా కూడా ఒక కూటమిగా ఉన్నాం సార్. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా నేను మా పవన్ కళ్యాణ్ సార్ని, ముఖ్యమంత్రి సార్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, రాజంపేట మా బలిజలు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షంలో మేమందరం కూడా ఆత్మహత్య చేసుకునేదానికైనా మా గల్పు బలిజలు కాపులు తెలగ ఒంటర్లు అందరి తరఫున తెలియజేసుకుంటూ మీ అందరి మిత్రులు మీ చిలకర మురళీరాయలు. జై బలిజ, జై కాపు, జై హింద్.